నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. కలవు వెంకట నాయకశ్చ అన్నారు. ఈ కలియుగంలో భక్తులకు సులభ ప్రసన్నుడు శ్రీ వెంకటేశ్వరుడు. విశ్వమంతా వెంకటేశ్వరుని కుటుంబమే. కర్ణాటక రాష్ట్రంలో చింతామణి తాలూకాలో ఉన్న ఆలంబగిరి క్షేత్రం Sri Kalki Venkataramana Swamy దేవస్థానంతో అలరారుతోంది. ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని నేటి Teerthayatra కార్యక్రమంలో సందర్శించి ఆ విశేషాలను తెలుసుకుందాం రండి. ఆలంబగిరి Sri Kalki Venkataramana Swamy ఆలయం అతి పురాతనమైనది. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల కిందటి నాటిదిగా ఈ ఆలయాన్ని చెబుతారు. అతి పురాతన ఈ దివ్యాలయాన్ని ఔరంగజేబు ఆస్థానంలో పనిచేసే సాలె తిమ్మప్ప నాయక అనే పన్నులాధికారి కట్టించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అనంతరం ఔరంగజేబు ఈ ఆలయ పోషణకు అనేక మాన్యాలిచ్చినట్టు తెలుస్తోంది.
భక్తరక్షణ దీక్షాయ దుష్టశిక్షా స్వరూపిణే ఆలంబగిరి వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. కలియుగ ప్రత్యక్ష దైవంగా వెలసి ఈ యుగంలో జవజీవాలు పోసుకున్న భక్తుల కోసం సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ఎత్తిన మహిమాన్విత అవతారం శ్రీ వెంకటేశ్వరుడు. అలా శ్రీ వెంకటేశ్వరుడు శ్రీ కల్కి వెంకటరమణ స్వామిగా పూజలందుకుంటున్న మరో పవిత్రధామం ఆలంబగిరి. పేరుకు తగ్గట్టుగానే ఇది భక్తులను భవసాగరం నుంచి విముక్తుల్ని చేసే పుణ్యగిరి. పవిత్రతకు మహిమాన్వితాలకు నిలయమైన దివ్యస్థలి. కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లా చింతామణి తాలూకాలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం శ్రీ వెంకటనాథుడి లీలా విశేషాలతో పరమ పవిత్రమైంది.
అతి పురాతన ఈ దివ్యస్థలిని చేరుకోవడానికి కర్ణాటక రాష్ట్రం చింతామణి వరకు వచ్చి అక్కడ్నుంచి ఏదైనా వాహనంలో ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ దివ్యక్షేత్రానికి చేరుకోవాలనుకోవడమే ఓ మహద్భాగ్యం. ఈ పయనం భక్తులకు కొత్త అనుభూతినిస్తుంది. దూరంగా అస్పష్టంగా కానవస్తున్న కొండలు, ఆ కొండల్ని ఆనుకొని పరచుకున్న ప్రకృతి అందం భక్తుల్ని మైమరపింపజేస్తాయి. సుదూరంగా జాతీయ రహదారికి సంబంధం లేదన్నట్టుగా అసలు సిసలైన ప్రశాంత వాతావరణానికి సమీపంగా సాగిపోతున్న ఈ పయనం భక్తుల్ని అబ్బురపరుస్తుంది. ఆలంబగిరి ఓ చిన్ని గ్రామం అయినప్పటికీ వేల సంవత్సరాల క్రితం నాటి శ్రీ వెంకటరమణ స్వామి సన్నిధి కావడం వల్ల తన పేరుతోనే సార్థకతను పెంచుకున్న అందమైన గ్రామం. ఈ గ్రామంలో శ్వేతవర్ణ శోభితంగా నయన మనోహరంగా కానవచ్చే సుందర ఆలయమే Sri Kalki Venkataramana Swamy ఆలయం. అతి పురాతన ఈ దివ్యాలయం కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిది. అప్పటి ఆలయ ఛాయలు కనుమరుగైపోతూ ఆలయం శిథిలమవుతున్న తరుణంలో శ్రీ యోగి నారాయణ ట్రస్ట్ ఈ ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమాలను చేపట్టింది. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాలు, దానికి తోడు పల్లెతనం గుబాళింపుల మధ్య అలరారుతోన్న ఈ ఆలయం అటు ఆధ్యాత్మిక పరులకు ఇటు భగవత్ చింతనా పరులకు కావలసినంత ఆధ్యాత్మికానందాన్నిస్తుంది. అల్లంత దూరం నుంచే ఆలయ రాజగోపురం శ్వేతవర్ణ శోభితంగా కానవస్తుంది. ఈ గోపురంపై విష్ణు సంబంధిత దేవతామూర్తుల శిల్పాలు అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి. రాతి ధ్వజస్తంభం పూర్వకాలం నాటి స్మృతులకు గుర్తుగా దర్శనమిస్తుంది. దీనిని దాటుకుని ముందుకు వెళ్తే విశాలమైన ఆలయ ప్రాంగణం అలనాటి రాజుల ఆధ్యాత్మిక చింతనకు అసలు సిసలు నిదర్శనంగా వారి ధార్మిక వికాసానికి మచ్చుతునకలా శోభిస్తోంది.
భక్తులు శుచి మనస్కులై ఈ ఆలయ ప్రవేశం చేస్తారు.